నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఎన్డీటీవీ నివేదిక ప్రకారం అలాగే సర్వేల ప్రకారం ప్రపంచంలో ముస్లిం జనాభా భారీగా పెరిగిపోతుంది. హిందూ జనాభా శాతం ఎనభై శాతం, అంటే రెండు వేల పదిలో ఎనభై శాతం నుండి రెండు వేల ఇరవైకి వచ్చేసరికి డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం అయింది. కానీ దీన్ని ఏం చెప్తున్నారు అని అంటే అందరూ హిందూ జనాభా ఏం తగ్గలేదు, స్టేబుల్ గా ఉందని చెప్తున్నారు. కానీ పాయింట్ టూ పర్సెంట్ తగ్గింది. అదే కాలంలో ముస్లిం జనాభా శాతం పద్నాలుగు పాయింట్ మూడు శాతం నుంచి పదిహేను పాయింట్ రెండు శాతానికి పెరిగింది. భారతదేశంలో రెండు వేల పది రెండు వేల ఇరవై మధ్య మూడు పాయింట్ ఐదు ఆరు కోట్ల మంది ముస్లింలు పెరిగారు. ప్రపంచవ్యాప్తంగా ముస్లిం జనాభా ఇరవై ఒక్క శాతం పెరిగింది. నూట డెబ్బై కోట్ల నుంచి రెండు వందల కోట్లకు పెరిగింది. ప్రపంచ జనాభాలో హిందూ వాటా పదిహేను శాతం ఆ రెండు వేల పదిలో, ఇప్పుడు అది పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి తగ్గింది. ఇక ప్రపంచంలో ఇస్లాం మతం అత్యంత వేగంగా విస్తరించింది. నాలుగో స్థానంలో హిందూ మతం. కేవలం పదేళ్లలో ముస్లిం జనాభా మూడు వందల నలభై ఏడు మిలియన్లు పెరిగింది. ఇది ప్రపంచంలోని అన్ని మతాల పరంగా జనాభా చూస్తే గణనీయమైన మార్పు అని చెప్పొచ్చు. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మతం ఇస్లాం. ఇక హిందూ మతం నాలుగవ స్థానంలో ఉందని వెల్లడించింది ఓ అధ్యయనం. ఈ రిపోర్టులు రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై వరకు ప్రపంచ మత జనాభాలో మార్పులను విశ్లేషించారు. ఇస్లాం వేగవంతంగా అభివృద్ధి అవుతుందని చెప్పారు. ముస్లిం జనాభా రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై వరకు మూడు వందల నలభై ఏడు మిలియన్లు పెరిగి రెండు వందల కోట్లకు చేరింది. ఇది ఇతర మతాలన్నిటినీ కలిపినా వాటికంటే ఎక్కువ వృద్ధి. దీనికి ప్రధాన కారణం అధిక జనన రేటు, యువ జనాభా, మత మార్పిడి మాత్రం దీని వృద్ధికి పెద్దగా దోహదపడలేదు. రెండు వేల అరవై నాటికి ఇస్లాం క్రైస్తవ మతాన్ని అధిగమించే అవకాశం ఉందంటున్నాయి రిపోర్ట్లు. ఇక హిందూ మతం స్థిరమైన వృద్ధి చెందిందని చెప్తున్నారు. కానీ నేను చెప్పాక పాయింట్ టూ పర్సెంట్ తగ్గింది. హిందూ జనాభా దాదాపు ప్రపంచ జనాభాతో ఆ వృద్ధి రేటులో పెరిగింది. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై వరకు నూట ఇరవై ఆరు మిలియన్లు పెరిగి రెండు నూట ఇరవై కోట్లకు చేరింది. ప్రపంచ జనాభాలో హిందువుల జనాభా శాతం పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతం దగ్గర స్థిరంగా ఉంది. కానీ అంతకు ముందు పదిహేను శాతం ఉండేది. పాయింట్ వన్ పర్సెంట్ ను కూడా మనం అస్సలు తక్కువ అంచనా వేయొద్దు. ఎందుకు జరుగుతుందని ఆలోచించాలి. మన దేశంలో మైనారిటీలు అని చెప్తారు, కానీ ప్రపంచ జనాభాతో పోలిస్తే హిందువులే మైనారిటీలు అనే విషయాన్ని గ్రహించాలి. ఇక క్రైస్తవ మతం కూడా తగ్గినట్టుగా కనిపిస్తుంది. క్రైస్తవ మతం ఇప్పటికీ ప్రపంచంలోనే అతిపెద్ద మతం అయినప్పటికీ రెండు వందల ముప్పై కోట్ల జనాభా కలిగి ఉంది. అయినా దాని వాటా తగ్గింది. మత మార్పిడులు, జనన రేట్లు తక్కువగా ఉండడం వల్ల రెండు వందల పది నుంచి రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై వరకు ఒకటి పాయింట్ ఎనిమిది శాతం తగ్గింది. ఇక మతం పరంగా సంబంధం లేదు, అంటే మాకు ఏ మతంతో సంబంధం లేదు అనే జనం ఎక్కువ అవుతున్నారు. ఇది చాలా చాలా ప్రమాదకరం. వీళ్ళ సంఖ్య ఎక్కడికి వెళ్ళిందంటే ప్రపంచ జనాభాలోనే మూడవ అతిపెద్ద సమూహంగా మారిపోయింది. ఈ రిపోర్టులు ప్రపంచంలో మతపరమైన కూర్పులో జరుగుతున్న ముఖ్యమైన మార్పులను హైలైట్ చేస్తోంది. నిజంగా ఏ మతం లేని మాకు ఏ మతంతో సంబంధం లేదు అని పెరుగుతున్న జనాభా అనేది ప్రపంచానికి కూడా డేంజర్ బెల్స్ అని చెప్తున్నారు విశ్లేషకులు. ఏదేమైనా తస్మత్ జాగ్రత్త.
హిందువులు ప్రపంచవ్యాప్తంగా మైనారిటీలే మన దేశంతో పాటు. ఎందుకంటున్నానంటే మెజారిటీలు అని చెప్పి కాలర్ ఎగరేసుకుంటాం, కానీ ఇక్కడ వాస్తవాలను చూస్తే నిజమైన మైనారిటీలు హిందువులే. ఏదేమైనా ముస్లిం జనాభా పెరగడం, పాయింట్ వన్ పర్సెంట్ హిందూ జనాభా తగ్గడం, మత మార్పిళ్లు చేసుకోలేక క్రైస్తవ జనాభా కూడా తగ్గిపోవడం అనేది ఈ సర్వే రిపోర్ట్స్ ద్వారా వచ్చింది. మరి వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, యాజ్ యూజువల్ గా రోజు చెప్పినట్టే ఆ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ కి ఎంతో బలం. త్వరలోనే మూడు లక్షల కుటుంబ సభ్యులు అవ్వాలి అని కోరుకుంటున్నాను. మీ అందరు సబ్స్క్రిప్షన్ చేస్తే అది చాలా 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 ఈజీ అయిపోతుంది కాబట్టి so please subscribe our channel. Content బాగుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోస్ వైరల్ గా మారుతాయి, ఛానల్ వైరల్ గా మారుతుంది, మనం బ్రేక్ బ్రేక్ ఈవెన్ కి చేరుకోవడానికి కూడా కారణమవుతుంది. అలాగే R voice కి ఆర్థిక చేయూతను అందించండి. ఈ రోజు R voice నడుస్తోంది, మాకు ఆరోగ్యం బాగాలేకపోయినా, ఆర్థికంగా బాగాలేకపోయినా, ఆ బెదిరింపు కాల్స్ వస్తున్నా మేము ఛానల్ని నడపగలుగుతున్నామంటే మీరు మాకు అందిస్తున్న ప్రోత్సాహం, మీరు మా మీద చూపిస్తున్న అభిమానం మాత్రమే. దయచేసి R voice కి ఆర్థికంగా చేయూతనందించండి. అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారవేత్తలకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, చిన్న ఛానల్స్ కి మీరు ప్రకటనలు ఇచ్చి చూడండి, అది మీ బిజినెస్ కి ఎంత ఉపయోగపడుతుంది, అలాగే మా లాంటి ఛానల్స్ ఇంకా ఉత్సాహంగా పనిచేయడానికి ఎంత ఉపయోగపడుతుందో అర్థమవుతుంది. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.